చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడు పోవడానికి నేను కాయ పొండ కాదు, మీ మనోజ్ని. Vizag అంటే అది వేరే లెవెల్ లవ్ అబ్బా నాకు. నా ఫస్ట్ సినిమా దొంగ దొంగది మొత్తం ఈ Vizag ఇదిగో ఈ బీచ్ రోడ్డులోని ఈ వీధుల్లోనే తీసా. అప్పుడు ఇదిగో మన డ్యాన్స్ వెంకటన్న కూడా నా తోడున్నాడు, బాలు, ప్రతి ఒక్కరు. అండ్ రాజుభాయ్ కానీ, శ్రీ సినిమా కానీ, ప్రతిది నేను మీకు తెలుసా కానీ, బిందాస్ కానీ, వేదం కానీ, మా వేదం క్లైమాక్స్ అంతా ఇక్కడే తీసాం. నాకు Vizag లో ఎన్ని కష్టాలు వచ్చినా ఏదొచ్చినా నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, శ్రీనివాస్ రెడ్డి టెడీ అనేసి Vizag లో. నాకు ఏ బాధలున్నా ఆడికి ఫోన్ చేస్తే చాలు, చెప్పరా బావా అంటాడు. అక్కడే సగం బాధ వెళ్ళిపోతుంది.